అందరికీ welcome back to my channel. So present మేమైతే మైసూర్ నుంచి బెంగళూరుకి బయలుదేరామన్నమాట. సో మైసూర్లో మేము ఆల్మోస్ట్ ఒక three to four days stay చేసాము. సో చాలా ప్లేసెస్ అయితే కవర్ చేశాను. అవి ఆ వీడియోస్ అన్నీ కూడా నేను one by one next upload చేస్తాను. సో ప్రజెంట్ మేమైతే మైసూర్ నుంచి బెంగళూరుకి ఆన్ the వేలో హైవేలో లెఫ్ట్ సైడ్లో మనకి ఒకటి హల్లీమని అని చెప్పేసి ఒక హోటల్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, మన తాతయ్యో పెద్దనాన్నో చిన్నానో ఎవరో ఒకరు ఇలా మన నాన్న కానీ ఇలా రెండు ఎద్దుల్ని పట్టుకుని మనకి బావి దగ్గరికి పొలం దగ్గరికి బయలుదేరుతున్నట్టుగా అంబియన్స్ అసలు ఎంత బాగుంది కదా, నాకు చాలా నచ్చింది చూడగానే. సో రియలిస్టిక్గా ఉన్నాయి ఆ ఎద్దులు కూడా. సో మేము ఎవ్రీ టైము బెంగళూరుకి బయలుదేరేటప్పుడు బ- మైసూర్లోనే ఎక్కడో ఒక దగ్గర మంచిగా భోంచేసేసి బయలుదేరే వాళ్ళము. సో మేమైతే మైసూర్లో ఇంకా అసలు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక హోటల్ అయితే మిస్ చేయకుండా వెళ్ళి, అంటే నాన్ వెజ్ హోటల్ అది, ఆ, హనుమంతు పులావ్ అని చెప్పేసి మనకి బిర్యానీని పులావ్ అని పిలుస్తారనమాట మైసూర్లో. హనుమంతు పులావ్ అని చెప్పేసి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అసలు ఏ ఐటెం తీసుకున్నా ఇంకా అసలు అద్దిరిపోతుందన్నమాట. చాలా ఓల్డ్ హోటల్ అది. ఆ, అది వచ్చి చాలా బ్రాంచెస్ ఉన్నాయి బ్యాంగ్ మైసూర్లో. కాకపోతే ఒరిజినల్ వచ్చి మనకి ఒక ప్లేస్లోనే ఉంటుంది. సో మనం తెలియకపోతే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. మీరు అడిగి మరి పాత హనుమంతు పులావ్ ఎక్కడ అని చెప్పి అడిగి వెళ్ళి ఒకసారి టేస్ట్ చేయండి. మైసూర్కి ఎవరైనా వెళ్ళినట్లయితే అసలు అద్దిరిపోతుంది, ఎంత బాగుంటుందో అసలు. మేము ఎవ్రీ టైం కంపల్సరీ మైసూర్కి వెళ్తే కనుక Hanumanthu pulao must and must and షుడ్గా miss చేయకుండా భోంచేసుకొని వస్తాం అనమాట. సో ఆ విధంగా మైసూర్లో అసలు కొన్ని ప్లేసెస్ అయితే ఫుడ్కి చాలా ఫేమస్. నాకైతే మైసూర్ ఫుడ్ అంటే పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. మామూలుగా బెంగళూరు ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి కొంతమందికి మనం కారం తినే అలవాటు కదా, సో కొంచెం కారంగా పుల్లంగా అన్ని టేస్ట్ బాగుంటుంది ఆంధ్ర ఫుడ్ అంటే. బట్ మనకి బెంగళూరు వచ్చిన తర్వాత చాలామందికి ఆ బెంగళూరు ఫుడ్ సెట్ అవ్వదు అనమాట. కానీ మీరు మైసూర్కి వెళ్ళారంటే కనుక అసలు ఎంత బాగుంటుందో, ఏ ఫుడ్ తీసుకున్నా అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు నేనైతే భలే ఎంజాయ్ చేస్తాను మైసూర్ ఫుడ్ని. సో ఆ విధంగా మైసూర్లో అయితే ఫుడ్ చాలా బాగుంటుంది. ఏ చిన్న రోడ్ సైడ్లో ఉన్న ఒక చిన్న హోటల్కి వెళ్ళినా కూడా మంచిగా ఉంటుంది ఫుడ్. సో ఇప్పుడు మేమైతే మార్నింగే బయలుదేరేసాం కాబట్టి ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎలా టిఫిన్ చేయడంలే అని చెప్పేసి మేము ఇంకా ముందుకు వస్తే ఇంకా లెఫ్ట్ సైడ్లో మనకు ఒకటి చాలా దగ్గరే అనమాట. మైసూర్ నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్సే ఉండొచ్చు అనుకుంటున్నాను మా హార్డ్లీ. సో అప్పుడు లెఫ్ట్లో మనకు ఈ హోటల్ కనపడింది. సో చూడడానికి మంచిగా అంబియన్స్ అంతా బాగుంది, ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ టైం వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా అసలు తిన్న తర్వాత ఇంకా అసలు నెక్స్ట్ ఎవ్రీ టైం ఎప్పుడు మైసూర్కి వెళ్ళినా ఇక్కడే భోంచ టిఫిన్ చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో తట్ట ఇడ్లీ అని చెప్పేసి ఎంత పెద్ద ఇడ్లీనో, మన ఇడ్లీలు చిన్న చిన్న ఇడ్లీలు నాలుగు ఇడ్లీలు కలిపితే ఒక తట్ట ఇడ్లీ అన్నమాట. స- చట్నీ, సాంబారు, ఇడ్లీ, వడ, అసలు బాబోయ్ తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక హోటల్ అనమాట. మైసూర్ నుంచి బెంగళూరుకి ఎవరైనా ట్రావెల్ చేసేటప్పుడు ఇక్కడ ఒకసారి ఫుడ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇది నేను వచ్చి హనుమంతు పులావ్ అని చెప్పాను కదా, మైసూర్లో చాలా ఫేమస్ అని చెప్పి. సో ఇదే అన్నమాట. సిన్స్ నైన్టీన్ థర్టీ నుంచి వీళ్ళు ఈ హోటల్ని రన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ దగ్గరగా కావస్తుందన్నమాట. చాలా చిన్న హోటల్ అనమాట ఇది, చాలా అంటే చాలా చిన్నది. టెన్ బై ట్వంటీ ఉండొచ్చు, లేదా టెన్ బై టెన్ ఉందో ఏంటో తెలియట్లేదు, అంతే ఉంటుంది. చూడండి, ఇటువైపు ఒక టేబుల్ వేసారు, అటువైపు ఒక టేబుల్ వేసారు, అంతే. చాలా చిన్న హోటల్, కానీ మీరు nine thirty ten o'clock night వెళ్ళినా కూడా క్యూలో ఉండాల్సిందే, ఆ రేంజ్లో రష్ అనమాట. సో ఇది తలకాయ మాంసం, తల మాంసము అర్జున్కి చాలా ఇష్టం అని చెప్పి ఆర్డర్ చేసుకున్నాడు. సో నేనైతే మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. అసలు ఆ రైస్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అందులో స్పైసెస్ ఏమీ మనకి దొరకవు, ఓన్లీ ముక్కలు అండ్ ప్లెయిన్ రైస్ అంతే. సో మొత్తం రుబ్బేసి వేస్తారో ఏంటో తెలియదు కానీ రైస్ మాత్రం అసలు ఏం టేస్ట్ ఉంటుందంటే వేరే లెవెల్ అసలు. క్వాంటిటీ కూడా చాలా పెద్ద క్వాంటిటీలో ఇస్తారు, బాగా తినే వాళ్ళకైతే సరిపోతుంది. నాకైతే ఇంక అసలు అంత అంత కెపాసిటీ లేదు కాబట్టి నేను అర్జున్ మిగలపెట్టేశాము. ఇంకా చివర్లో సోడా తాగేసి తమలపాకులో ఏదో వేసిస్తారు కదా, అది పాన్ అనుకుంటా బహుశా, నాకు అంత కరెక్ట్గా పేరు తెలీదు. అదొక్కటి తినేసాము, ఇంకా బయలుదేరామన్నమాట. ఇది వచ్చి ఇది సెకండ్ టైం మేము వెళ్ళినప్పటి వీడియో అనమాట ఇది రీసెంట్గా. సో మైసూర్కి వెళ్తే తప్పకుండా ఈ హోటల్స్ని ట్రై చేయండి. Thank you so much for watching this video.